ఉమ్మడి Warangal జిల్లాలో పల్లె పోరుకు అంతా రెడీ అయింది. ఇవాళ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ప్రారంభం కానుంది. ఇక ప్రస్తుతం ఉమ్మడి Warangal జిల్లాలో ఒక వెయ్యి ఆరు వందల ఎనభై మూడు గ్రామ పంచాయతీలకు మూడు దఫాలుగా ఎన్నికలు జరగనున్నాయి. దీంతో అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ఇక మరోవైపు సర్పంచ్లను ఏకగ్రీవం చేయడంపై ప్రధాన పార్టీలు ప్రత్యేకంగా దృష్టి పెట్టాయి. ఇక గ్రామ పంచాయతీ ఎన్నికల కోడ్ అయితే వచ్చేసింది. నామినేషన్ల ప్రక్రియ కూడా మొదలు కానుంది. కాబట్టి ఇక అన్ని గ్రామాల్లో హడావిడి మొదలైంది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. రైట్ తిరుపతి, చెప్పండి. ఇక ఏకగ్రీవం గురించి మాట్లాడుకుంటే ఇప్పటికే బీజేపీ ప్రకటించింది, ఏకగ్రీవం చేస్తే బీజేపీ పార్టీ నుంచి పది లక్షలు ఇస్తామని చెప్పి, దీని గురించి ఏమంటున్నారు ప్రజలు?
యమునా, ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా స్థానిక సమరానికి అంతా రెడీ అయింది. అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఈ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ జరగబోతా ఉంది. రిజర్వేషన్ల వివాదం కోర్టు కేసు కారణంగా ములుగు జిల్లా మండప మంగపేట మండలంలో ఇరవై ఐదు గ్రామాలకు ఎన్నికలను నిలిపివేశారు. మిగతా ప్రస్తుతం ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా పదహారు వందల ఎనభై మూడు గ్రామ పంచాయతీలకు మూడు దఫాలుగా ఎన్నికలు జరగబోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎంపీడీఓ కావచ్చు, గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేసి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభించబోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు పోలీస్ అధికారులు ప్రలోభాలకు పాల్పడకుండా గట్టి చర్యలు తీసుకున్నారు. ప్రత్యేక చెక్ పోస్టులు ఏర్పాటు చేసి పోలీసుల సోదాలు, తనిఖీలు కొనసాగిస్తున్నారు. ఎన్నికల కోడ్ ఉంది, తప్పకుండా రాజకీయ పార్టీల నేతలు కావచ్చు, ఆశావాహులు, ప్రజలంతా కూడా ఎన్నికల నియమావళి పాటించాలంటూ పోలీసులు చెప్పినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక ఫోకస్ చేసి ఈ అన్ని రాజకీయ పార్టీల నేతలంతా కూడా గ్రామ పంచాయతీలను కైవసం చేసుకునే విధంగా రాజకీయ వ్యూహాలు పన్నుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Warangal జిల్లాలో మూడు వందల పదిహేడు గ్రామ పంచాయతీల ఎన్నికలు జరగబోతున్నాయి. హన్మకొండ జిల్లాలో రెండు వందల పది గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగబోతున్నాయి. జనగామ జిల్లాలో రెండు వందల ఎనభై గ్రామ పంచాయతీలకు, భూపాలపల్లిలో రెండు వందల నలభై ఎనిమిది, ములుగు జిల్లాలో నూట నలభై ఆరు, మహబూబాబాద్ నాలుగు వందల ఎనభై రెండు గ్రామ పంచాయతీలకు, ఇలా ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా పదహారు వందల ఎనభై మూడు గ్రామ పంచాయతీలకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో సర్పంచ్ ఎలక్షన్ నిర్వహించబోతున్న నేపథ్యంలో ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ప్రజలంతా సహకరించాలి. అభ్యర్థులు, ఆశావాహులంతా కూడా ఎవరు ఇబ్బందులు తలెత్తకుండా సజావుగా ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు సహకరించాలని కూడా అధికారులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. మీరు చెప్పినట్టు ఇందాకనే బీజేపీ అభ్యర్థి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ అంతా కూడా ఏకగ్రీవం చేసేందుకు ప్రత్యేక రాజకీయ పార్టీల నేతలంతా కూడా ఫోకస్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు ఏకగ్రీవం చేస్తే గ్రామ అభివృద్ధికి సహకరిస్తాము, నిధులు కేటాయిస్తామని ఇప్పటికే బీజేపీ పార్టీ కావచ్చు, మరోవైపు అటు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అధికార పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కొన్ని గ్రామాలలో ఆ ఏకగ్రీవం చేసేందుకు రాజకీయ పార్టీ నేతలు ఇప్పటికే మంతనాలు జరుపుతూ ఆ రహస్య సమావేశాలను కొనసాగించినటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. మరి కాసేపట్లోనే పది గంటల ముప్పై నిమిషాల నుంచి తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉంది. యమున.
రైట్ తిరుపతి, ఈ మంగపేటలో ఎప్పటి నుంచో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఎన్నికలు ఆగిపోయాయి, ఆ కేసు నడుస్తుంది. దీనిపై పార్టీ కలగజేసుకుని, అంటే ఏదైనా పార్టీ కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ కలగజేసుకుని దీన్ని క్లియర్ చేసే అంశం ఏమైనా ఉందా? దానిపై గ్రామ అటు గ్రామ ప్రజలు ఏమంటున్నారు?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి వాతావరణం కావచ్చు, రాజకీయ వ్యూహాలు, రాజకీయ వేడెక్కినటువంటి సిచ్యువేషన్ కనబడితే ఇటు ములుగు జిల్లా మంగపేట మండలంలోని ఇరవై ఐదు గ్రామాలలో పంచాయతీ ఎన్నికలు నిలిపేసినటువంటి పరిస్థితి కనబడితే రిజర్వేషన్ల వివాదం కావచ్చు, కోర్టు కేసు కారణంగా గిరిజనులు గిరిజనేతర సమస్యలతో గత కొన్నేళ్లుగా ఈ ఈ ఇరవై ఐదు గ్రామాలకు ఎన్నికలు నిలిపేసినటువంటి పరిస్థితి కనబడితే రెండు వేల పద్నాలుగు నుండి ఈ మండలంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగట్లేదు. ఆ స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలోనే ఆ గ్రామ ప్రజలంతా కూడా ఆ గిరిజన గిరిజనేతర సంబంధించిన సమస్య ఉన్న కారణంగానే కోర్టులో ఇష్యూ నడుస్తుంది. కోర్టులో ఆ వివాదం ఉన్నటువంటి నేపథ్యంలోనే ఈ ఎన్నికలు జరగట్ల స్థానికులు చెప్పినప్పటికీ కూడా గత ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా ఈ కోర్టు కేసు కారణంగానే ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కావచ్చు, రాజకీయ పార్టీ నేతలు ఎవరు ఇన్వాల్వ్ కానటువంటి పరిస్థితి కనబడితే ఆ కోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఇక్కడ ఎన్నికలు జరుగుతాయా లేదంటే మళ్ళీ అదే విధిగా ఎన్నికలు నిలిపేస్తారని చర్చ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ముప్పై ఐదు గ్రామాలకు సంబంధించి కూడా ఎన్నికలు జరగనట్టుగా తెలుస్తా ఉంది. ఈ ముప్పై ఐదు గ్రామాలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నేతలు కావచ్చు, స్థానికులంతా కూడా ఎవరి పని వారు చేసుకుంటూ రెగ్యులర్ గా పక్క గ్రామాలలో, పక్క చుట్టుపక్కల మండలాల్లో ఎటువంటి రాజకీయాలు కొనసాగుతున్నాయి, ఎవరు ఆ పోటీ స్టేషన్ చర్చ కొనసాగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కేవలం ఈ రెండు వేల పద్నాలుగు నుంచి మంగపేట మండలంలో ఇరవై ఐదు గ్రామాలకు సంబంధించి ఎన్నికలు అయితే జరగట్లేదు. అక్కడ కొంత సందడి వాతావరణం కనిపించట్లేదు. యమున.
Thank you Tirupati.
ఉంది. సో మన పోలీస్ తరపు నుంచి ప్రాపర్గా బందో బందోబస్తు పెడుతున్నారు అక్కడ. సెకండ్లీ ఈ ఎఫ్ఎస్టీ అండ్ ఎస్ఎస్టీ గురించి, ఎస్ఎస్టీ ఇక్కడ Warangal లో డిస్ట్రిక్ట్లో వన్ ఎస్ఎస్టీ, తర్వాత ప్రతి మండల్లో ఎఫ్ఎస్టీస్ ఉన్నాయి. సో దీంట్లో కూడా మన పోలీస్ తరఫు నుంచి ప్రాపర్గా బందో బందోబస్తు పెడుతున్నాం. సెకండ్లీ ఈ ఎఫ్ఎస్టీ ఎస్ఎస్టీ కాకుండా ఈ బార్డర్ చెక్ పోస్ట్ కూడా ఉన్నాయి. Border check post and all we are working on that and will put check post also at the border level. So ఇప్పుడు ఎలక్షన్లో మెయిన్ ఫోకస్ ఇప్పుడు మన పోలీస్ తరఫు నుంచి సీజర్లో ఉంది, ఎలక్షన్ సీజర్. కానీ like cash, liquor or any other thing, so will be focusing on that. So from our police side we are properly arranging bandobast and check post.
Warangal జిల్లాకి సంబంధించి ఆ, మేము ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు షేర్ చేసుకుంటున్నాము. సో మొత్తం మనకి Warangal జిల్లాలో ఉన్న గ్రామ పంచాయత్స్ మూడు వందల పదిహేడు. సో ఈ మూడు వందల పదిహేడులో రెండు వేల ఏడు వందల యాభై నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఆ, మనం మూడు ఫేసెస్లో పంచాయత్ ఎలక్షన్స్కి వెళ్తున్నాము, సర్పంచ్ ఎలక్షన్స్కి. సో ఈ మూడు ఫేసెస్లో ఫస్ట్ ఫేజ్లో పర్వతగిరి, రాయపర్తి, వర్ధన్నపేట్ మండల్స్ ఉన్నాయి. సెకండ్ ఫేజ్లో దుక్కొండి, నల్లబెల్లి, గీసుగొండ, సంగెం మండల్స్ ఉన్నాయి. అండ్ లాస్ట్ ఫేజ్లో చెన్నారావుపేట్, ఖానాపూర్, నర్సంపేట్, నెక్కొండ మండల్స్ ఉన్నాయి. సో రేపటి ఆ, రేపటి నుంచి నామినేషన్స్ మనం తీసుకోవడం జరుగుతుంది. సో ఈ నామినేషన్స్ మనకి క్లస్టర్స్ ఏవైతే ఉన్నాయో ఈచ్ మండల్లో డిఫరెంట్ క్లస్టర్స్ ఉన్నాయి మనకి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వర్ధన్నపేట తీసుకుంటే మనకి సెవెన్ క్లస్టర్స్ ఉన్నాయి. అదే రాయపర్తి తీసుకుంటే ఫోర్టీన్ క్లస్టర్స్ ఉన్నాయి. అండ్ పర్వతగిరిలో almost like six to seven seven clusters ఉన్నాయి. Total twenty eight clusters.